ఇప్పుడు మనం అగస్త్యేశ్వర ఆలయం మీనాక్షిదేవి టెంపుల్లో ఉన్నాము. అగస్త్యేశ్వరుడు అంటే అగస్త్య మహాముని ప్రతిష్ఠించింది కాబట్టి ఆయన పేరు మీద ప్రసిద్ధి చెందింది అగస్త్యేశ్వరుడు అని. సో ఇక్కడ ఈశ్వరుడు మీనాక్షిదేవి టెంపుల్ కలిపి ఉందన్నమాట. దీని యొక్క స్థల పురాణం ఏంటంటే, ఒకసారి ఒక బోయ బోయవాడు ఒక పక్షిని వెంటాడుతుంటే ఆ పక్షి శివుడు పరమశివుడి దగ్గరికి శరణార్థి అయింది. అప్పుడు పరమశివుడు ఆ పక్షిని కాపాడుతూ బోయవాడిని అడిగాడు, నీకేం కావాలంటే నాకు ఆహారం కావాలంటే, నీకు ఆహారం కావాలంటే ఈ పక్షిని వదలను, కావాలంటే నా తల నిండా పక్షికి సమానమైన మాంసం తీసుకో అనగా, అప్పుడు ఆ బోయవాడు శివుడి తల నుంచి మాంసం రెండు వేలతో పెకిలించి తీసుకున్నాడు. ఇప్పుడు కూడా లోపల శివాలయాన్ని చూస్తే క్లియర్గా ఒక తల కొట్టేసినట్టు ఒక ముద్ర నుంచి ఇట్లా మాంసం పెకిలించినట్టు కనిపిస్తుంది. ఎప్పుడైతే శివుడి తల నుంచి అలా తీశాడో గంగ ఉద్భవిస్తుంది. ఈరోజు కూడా ఇప్పుడు మీరు వెళ్ళి చేయి పెట్టి చూసి ఆరు పత్రంతో తీస్తే గంగ కనిపిస్తుంది. కానీ ఉట్టప్పుడు ఆ గంగ ఆ శివుడి తల నుంచి పైకి ఉబ్బకదు, అక్కడి వరకే ఉంటుంది. విచిత్రం ఏమిటంటే దీని చుక్కన మూసీ నది ఉంది, కృష్ణా నది ఉంది, కొద్దిగా వెళ్తే తుంగభద్ర నది ఉంది. కానీ గంగా నది కూడా శివుడి విగ్రహం నుంచి ఆ లింగం నుంచి ఉద్భవిస్తుంది. సో ఇది అద్భుత అత్యంత అద్భుతమైనది ఒక విశేషం. ఇలా స్థల పురాణం కనెక్ట్ అయ్యి దానికి ఎవిడెన్స్ పోయేవాడు, ఆ పావురం ఇవన్నీ ఇక్కడ క్లియర్గా కనిపిస్తుంటాయి. ఇది ఈ స్థల ప్రదేశం. జై ఓం నమ శివాయ.